ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అమలక ఏకాదశి మరుసటి రోజున గోవింద ద్వాదశి వస్తుంది. దీన్ని నృసింహ ద్వాదశిగా జరుపుకుంటారు. గోవింద ద్వాదశి విశిష్టత, అలాగే పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల మార్చి 12వ తేదీన గోవింద ద్వాదశి వచ్చింది. ఈ గోవింద ద్వాదశి చాలా పవిత్రమైనది. మన హిందూ ధర్మశాస్త్రాల్లో గోవింద ద్వాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ద్వాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ద్వాదశి రోజునే నరసింహస్వామి అవతరించాడు. దశావతారాల్లో ఒకటైన నరసింహస్వామిని ఈ ద్వాదశి రోజున పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ ద్వాదశి రోజున నరసింహస్వామిని కాని వెంకటేశ్వర స్వామిని కాని పూజించండి. మీ పూజ గదిలో ఉన్న స్వామివారిని పూలతో అలంకరించుకొని పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసీదళాలతో విష్ణు సహస్రనామ పారాయణ చేసి స్వామివారికి నైవేద్యంగా వడపప్పు పానకం, కొబ్బరికాయలు, అరటిపండ్లు, పులిహోర వంటి ప్రసాదాలను సమర్పించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ ద్వాదశి రోజున ఉదయం పూజలు చేయలేనివారు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. నీటిలో పసుపు వేసుకొని తలస్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ద్వాదశి రోజున విశేషంగా తులసి కోటను పూజించాలి. ఈ రోజున తులసిని పూజించిన వారికి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో తులతూగుతుంది. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీకటాక్షం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో తులసి ఆకులను పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఉప్పు తినకూడదని అంటారు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని విశ్వాసం. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందట. ఎవరైతే అప్పుల భారంతో బాధపడుతున్నారో, అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటివారు ఈ ద్వాదశి రోజున సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని చదవండి.
అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ ద్వాదశి రోజున ఒక వస్త్రంలో కొన్ని లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో పెట్టి ధూపం సమర్పించి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మనలో చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అలాంటి వారు 5 లవంగాలు తీసుకుని మీపై నుంచి కింద వరకు 7 సార్లు తిప్పి ఆ లవంగాలను కాల్చేయండి. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి ప్రభావాన్ని తొలగించవచ్చు. ముఖ్యంగా ఈ నరసింహ ద్వాదశి రోజున వైష్ణవ ఆలయాలను సందర్శించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. ఈ రోజున నరసింహ స్వామిని దర్శించుకోవడం లేదా వెంకటేశ్వర స్వామిని దర్శించడం, అభిషేక అర్చనలు జరిపించడం వల్ల సమస్త గ్రహదోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ గోవింద ద్వాదశి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి శంకు పుష్పాలను సమర్పించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. పేదరికంతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవాళ్లు ఈ పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే కోరిన కోర్కెలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారసింహాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. ఈ ద్వాదశి రోజున లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశి రోజున ఎవరైతే కుంకుమ బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. వివాహమైన ఆడవాళ్లు ఈ ద్వాదశి రోజున కుంకుమ ధరించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఈ ద్వాదశి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే అన్నపూర్ణదేవి ప్రత్యేక అనుగ్రహంతో మీ ఇంట్లో ఏడాది పొడవునా ధనధాన్యాలకు లోటుండదు. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీయండి. ఇంటికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేసుకోండి. ద్వాదశి రోజున ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు కలుగుతుంటే ఈ ద్వాదశి రోజున తమలపాకుల మాలను దేవాలయంలో సమర్పిస్తే మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది.
ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మాంసాహారం తింటే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంట్లో డబ్బులు పెట్టేచోట 5 తమలపాకులను పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. వివాహం ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ ద్వాదశి రోజున భక్తిశ్రద్ధలతో నరసింహస్వామిని పూజిస్తే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.